అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నవంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు మూడు రోజుల ముందుగానే ఈ యొక్క పెన్షన్దారుల ఖాతాలు అయితే వేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను, వీడియోని చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. చాలామంది వీడియోస్ని స్కిప్ చేస్తున్నారు, అలాగే లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే మీకు యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే మీకు నా వీడియోస్ కనబడతాయి. ఓకే, చూడండి, మనకి ఈ డిసెంబర్ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరో తేదీల్లో అయితే బ్యాంకులకైతే సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇరవై ఐదు క్రిస్మస్, ఇరవై నాలుగు క్రిస్మస్ ఈవ్, అలాగే ఇరవై ఆరు కూడా సెలవు ఇవ్వడం జరిగింది. అలాగే జనవరి ఫస్ట్, థర్టీ ఫస్ట్ కూడా ఈ యొక్క సెలవులు అయితే ఉండటం అయితే జరుగుతుంది. అయితే మన ప్రభుత్వం ఎప్పుడు కూడా పోయిన నెల పెన్షన్లు ఈ నెలలో వేయటం అయితే జరిగింది. అయితే నవంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి డిసెంబర్ నెల ఇరవై మూడు, ఇరవై రెండు తేదీలు గల వేసే అవకాశం అయితే ఉంది. మరోపక్క అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. సో దీంట్లో మరో రెండు పథకాలు ప్రకటిస్తా అంటున్నారు. అవి పెంపా, లేకపోతే ఈ యొక్క రైతు భరోసానా, లేకపోతే మహిళలకు రెండు వేల ఐదు వందలు అనేది అయితే తెలియాల్సి అయితే ఉంది. అయితే పెన్షన్లు మాత్రం ఈ నెల సంబంధించినటువంటివి ముందుగానే పండగకు ముందుగానే ఈ పెన్షన్దారుల ఖాతాలో ఎవరైతే ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కలిగి ఉన్నారో, అలాగే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నారో సిటీ వారికి అలాగే పల్లెటూరు వారికి ముందుగా వేసే అవకాశం అయితే ఉంది. సో ముందుగా పల్లెటూర్లకి అయితే వేస్తున్నారు పోస్ట్ ఆఫీస్ ఖాతాలకు, తర్వాత పల్లెటూర్లకి జిల్లాల వారీగా ముందు పదమూడు జిల్లాలు, తర్వాత ఆరు జిల్లాలు, తర్వాత అలాగే వేయడం అయితే జరుగుతుంది. ఈసారి వారం రోజుల పాటు వేస్తారో మూడు రోజుల పాటు వేస్తారో తెలియదు, కానీ ఖచ్చితంగా మనకి క్రిస్మస్కు ముందుగానే ఈ నవంబర్ పెన్షన్లు వచ్చే అవకాశం అయితే ఉన్నాయన్నమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.